ప్రపంచంలో ఇంద్రజాల రంగంపై పరిశోధనలు చేసి పిహెచ్డి సాధించిన ఏకైక మెజిషియన్. అనేక దిన వారపత్రికల్లో ఇంద్రజాలంపై వీరి వ్యాసాలు ప్రచురించబడ్డాయి. ఆల్ ఇండియా రేడియోలో ఇంద్రజాలంపై ప్రసంగాలు చేశారు. 2 magic పుస్తకాలను రాశారు. ఈస్ట్ ఆఫ్రికా, శ్రీలంకలో ప్రదర్శన చేసి ఇప్పటిదాకా సుమారు 6000 పైగా ప్రదర్శన చేశారు. వారికి ఇంద్రజాలంలో పురస్కారాన్ని అందజేశాం.
నా పేరు డాక్టర్ ఎస్ మనోహర్ రావు. మ్యాజిక్లో అందరూ stick manohar అని అంటారు. నేను ప్రస్తుతం అడ్వకేట్గా Rajahmundry లో పనిచేస్తున్నాను. మ్యాజిక్లో అనేక పురస్కారాలు, సత్కారాలు, సన్మానాలు పొందున్నాను. నిన్న అనగా 3వ తారీఖు సెప్టెంబర్ 2020 తేదీన సాయంత్రం Hyderabad లో సురవరం ప్రతాపరెడ్డి తెలుగు యూనివర్సిటీలో ఎన్టీఆర్ కళామందిరంలో జరిగిన కార్యక్రమంలో కీర్తి పురస్కార ప్రదానోత్సవం జరిగింది. దాంట్లో నాకు డాక్టర్ బివి పట్టాభిరామ్ స్మారక కీర్తి పురస్కారాన్ని ఇవ్వటం జరిగింది. మరి ఈ కీర్తి పురస్కారం నాకు ఇవ్వడం వల్ల మరింత బాధ్యతలు magic రంగానికి చేయాలని గుర్తు చేస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సామాన్యంగా ప్రతి వ్యక్తి కూడా పురస్కారాల కోసం అరువులు చాస్తూ ఉంటారు. కానీ నేను నమ్మేది ఏమిటంటే, మనం మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఏ రంగంలో ఉన్న వ్యక్తి అయినా పర్వాలేదు, అదే రంగంలో ఉండి సంవత్సరాల తరబడి కృషి చేసినట్లయితే ఏదో ఒక రోజు తప్పనిసరిగా ఆ వ్యక్తికి గుర్తింపు వస్తుంది. అది మాత్రం నేను నమ్మే సిద్ధాంతం. నేను సుమారుగా 50 సంవత్సరాల నుంచి magic రంగంలో ఉన్నాను. magic రంగంలో magic చేస్తూనే ఉన్నాను. అనేక క్రియ కార్యక్రమాలు చేశాను, ప్రయోగాలు చేశాను, అనేక చోట్ల ప్రదర్శన చేయడం జరిగింది. అదేవిధంగా నేను యువతరానికి చెప్పేది ఏమిటంటే, మీరు ఏ రంగంలో ఉండండి, ఆ రంగంలో మీరు కంటిన్యూగా కనుక ప్రాక్టీస్ చేసినట్లయితే, అదే రంగంలో ఉన్నట్లయితే తప్పనిసరిగా ఏదో ఒక రోజు మీకు గుర్తింపు వస్తుంది. ఈ రోజు రాలేదని చెప్పేసి మీరు బాధపడద్దు, తప్పనిసరిగా మీకు గుర్తింపు వస్తుంది. మరి ఇటువంటి పురస్కారం నాకు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. మ్యూజిషియన్గా చాలా గర్వపడుతున్నాను. నా బాధ్యతలు మరింత పెరిగాయని చెప్పేసి నేను గుర్తెరిగి magic రంగం అభివృద్ధి కోసం అని చెప్పేసి మరింత కృషి చేస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.